హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కుర్తీ నెక్ డిజైన్ని ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఒక క్యాన్వాస్ షీట్ని అయితే తీసుకోవాలి. పేపర్ను ఫోల్డింగ్లో ఉండాలి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. నెక్ కన్నా పొడవు వెడల్పు రెండు ఎక్కువ ఎక్కువగానే ఉండాలన్నమాట. నేను వచ్చేసి ఆ డ్రెస్కి 5.5 తీసుకున్నాను కదా నెక్ వచ్చేసి, ఆ 5.5 దగ్గరికి ఇలా డ్రా చేస్తున్నాను. మీరు నెక్ ఎంతైతే తీసుకుంటారో అంతవరకు డ్రా చేసుకోండి, ఓకేనా. నేను 5.5 చేశాను కదా, 15 ఇయర్స్ గర్ల్ అని చెప్పాను కదా ఆ అమ్మాయికి, అందుకోసం నేను ఇలా డ్రా చేస్తున్నాను. చిన్న నెక్కే, పెద్దదైతే ఇంకా బాగుంటుంది. ఇలా డ్రా చేసిన తర్వాత నెక్ వచ్చేసి 2.75 ఇంచులు అని చెప్పాను కదా వెడల్పు, ఆ 2.75 ఇంచుల దగ్గరికి ఇలా డ్రా చేసేసి పైకి స్కేల్ తోటి లైన్ డ్రా చేయాలి. పైన కూడా 2.75 ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. పైన ఎంత ఉందో కింద కూడా అంతే ఉండాలి, ఓకేనా. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్లోనే మనం ఏ నెక్ డిజైన్ అయినా డ్రా చేసుకోవాలి, ఓకేనా. అంతకన్నా ఎక్కువ పోకూడదు. ఫస్ట్ ఈ నెక్ డిజైన్ కోసం పైన షోల్డర్ ఖర్చులకి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఈ బాక్స్ నెక్ బాక్స్లోంచి ఒక హాఫ్ ఇంచ్ డ్రా చేసాం కదా, తర్వాత వచ్చేసి ఈ బాక్స్లోనే కర్వ్ కోసము ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నారో మీరు గ్యాప్ తోటి, నేనైతే హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను, చిన్న పాపకే కాబట్టి. మీరు కావాలంటే ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్కువగా 75, 70 సెంటీమీటర్స్ అలా తీసుకోవచ్చు. నేను హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ కర్వ్స్ వస్తాయి అన్నమాట, ఓకేనా, డిజైన్ కోసం. తర్వాత వచ్చేసి ఆ కర్వ్ డిజైన్ కోసము ఇలా రౌండ్గా ఉన్న మూతలు ఏవైనా తీసుకోండి, వాటర్ బాటిల్స్ మూతలు అలాంటివి ఏవైనా తీసుకోండి. ఇక్కడ మూల నుంచి ఈ లైన్కి టచ్ అవ్వాలన్నమాట కర్వ్ అనేది, ఓకేనా. కట్ వర్క్ డిజైన్ అనేది అలా టచ్ అవ్వాలి. అలా మూత పెట్టుకొని ఇక్కడ ఇలాగా చూడండి, నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలా కట్ వర్క్ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఈ లైన్కి టచ్ అవ్వాలి. ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచి ఆ లైన్ మీదకి రావాలి, ఓకేనా. ఇలాగా రెండే తీసుకోవాలి, అంతకన్నా ఎక్కువ తీసుకోవద్దు. కావాలంటే ఎక్కువ నెక్ అనేది పెద్దగా ఉంటే ఇటు సైడ్కి కూడా కరువు తీసుకోవచ్చు. నేను చిన్నది కాబట్టి నేను చేతితోటి ఇలా ఇక్కడ చిన్న కరువు తీస్తున్నాను అంతే. చూడండి, అలాగ చేతితోటి నిదానంగా అలా చిన్న కరువు తీసేసి నెక్ షేప్ని ఇలా డ్రా చేసుకోవాలి. నెక్ షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. అందుకోసం నేను మళ్ళీ మళ్ళీ డ్రా చేసుకుంటున్నాను చెక్ చేసుకొని. మీరు కూడా అంతే, నెక్ కట్ చేయకముందే నీట్గా చేసుకోవాలి కదా మనము, అందుకోసం అనమాట, ఓకేనా. ఇలా నీట్గా ఫినిషింగ్ నీట్గా వచ్చింది నెక్ డిజైన్ అనేది అనిపించిన తర్వాత కట్ చేసుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఎగస్ట్రా ఒక 1 ఇంచు పెట్టుకోండి, వెడల్పు అయితే సరిపోతుంది. ఇక్కడ కింద నెక్ కన్నా 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం కదా, 1 ఇంచ్ దగ్గర నుంచి ఇంకా మిగతా పార్ట్ మొత్తాన్ని కట్ చేసేసాను. ఈ నెక్ డిజైన్ ప్రకారము కట్ చేసేసుకోవాలి. కొత్త వారు జరిగిపోకుండా పిన్స్ అనేది ఇలా సెట్ చేసుకోండి. 2-3 పిన్స్ ఇలా సెట్ చేసుకొని చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో. నిదానంగా, ఫాస్ట్గా తొందరగా ఏం లేదు. నెక్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా నిదానంగా ఇలా కట్ చేసేసుకోవాలి, ఓకేనా. మనం ఎలా డ్రా చేసామో అలా కట్ చేసేసుకోవాలి.
ఇలా మొత్తాన్ని నెక్ మొత్తాన్ని ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. నెక్ డిజైన్ అనేది ఎంత బాగుందో కదా, నీట్గా వచ్చింది కదా. అదే ఇంకా కొంచెం ఎక్కువ డీప్గా నెక్ కనుక ఉంటే కనుక కింద ఇంకో కరువు తీసుకొని ఇక్కడికి ఇలా డ్రా చేశారంటే నీట్గా ఇంకా బాగా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట నెక్ డిజైన్ అనేది. ఇది చిన్న పాపకే కాబట్టి నెక్ మళ్ళీ బ్రాడ్ అయిపోతుంది, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి ఒక వేస్ట్ క్లాత్ని తీసుకొని మనం క్యాన్వాస్ షీట్ తీసుకున్నాం కదా ఇప్పుడు డిజైన్ కోసం, దానికన్నా ఎగస్ట్రాగా ఉండాలి చుట్టూ మొత్తం. తీసుకున్న తర్వాత ఐరన్ ఉంటే ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే నేను గమ్తో జాయిన్ చేస్తున్నాను కదా అలా జాయిన్ చేసుకోండి, ఓకేనా. షైనింగ్ ఉన్నది కింది వైపు క్లాత్ వైపు పోవాలి, షైనింగ్ లేనిది పై వైపు ఉండాలి. ఇలా గమ్తో అటాచ్ చేసేసి ఒక 5 మినిట్స్ అలాగే ఉంచేసామంటే నీట్గా అటాచ్ అయిపోతుంది, ఓకేనా. అతుక్కుపోతుంది మొత్తం. ఇలా అతుక్కున్న తర్వాత 5 మినిట్స్ తర్వాత చూడండి నేను చూపిస్తున్న విధంగా చుట్టూ ఇలాగా ఎగస్ట్రా తీసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఎగస్ట్రా మొత్తాన్ని ఇలా ఫోల్డ్ చేసేయాలి షీట్తో సమానంగా. ఇలా ఇలా నీట్గా చుట్టూ ఎలా చూపించానో అదే విధంగా మనం కుట్టు అనేది వేసేసుకోవాలి, ఓకేనా. నేను మొత్తం ఇలా వేసేసాను. వేసిన తర్వాత దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి, నెక్కి ఈక్వల్గా సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో గుర్తుండడం కోసం ఒక టక్స్ ఇచ్చుకుందాం, ఓకేనా. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది మిడిల్ పార్ట్ అన్నట్టు, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి నేను అటాచ్ చేసి పెట్టాను లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి రెండింటికి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది కటింగ్ చూడని వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో ఉంది చూడండి. దీన్ని కూడా ఇలాగా అటాచ్ చేసిన తర్వాత దీన్ని కూడా సగానికి ఫోల్డ్ చేసి ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇది మిడిల్ పార్ట్ అన్నట్టు. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు మిడిల్లోకి వస్తుంది అనమాట, నెక్ కరెక్ట్గా వస్తుంది. దాని తర్వాత రివర్స్ తిప్పేసి రైట్ సైడ్ పైకి ఉండాలి, రాంగ్ సైడ్ కిందికి ఉండాలి, ఓకేనా. ఇలా రైట్ సైడ్ పైకి ఉంచుకొని ఇక్కడ మనం నెక్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా క్యాన్వాస్ షీట్ అనేది పై వైపుకు ఉండాలి. డ్రెస్ మెయిన్ సైడ్ అనేది పైకి ఉండాలి, మనం తీసుకున్న క్యాన్వాస్ షీట్ అనేది పైకి మనకు పైకి కనిపించాలి, ఓకేనా. ఈ రెండు టక్స్ ఎదురెదురుగా ఉండేటట్టు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే నెక్ జరిగిపోకుండా అనమాట. ఇలా మనం కుట్టేసుకున్నామంటే తర్వాత ఎలాగో కట్ చేస్తాం కాబట్టి వేస్ట్ పార్టే కదా మిడిల్ మొత్తము. దాని తర్వాత వచ్చేసి మనం కుట్టేసుకోవాలి. ఆ కుట్టు అనేది ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా వారన వచ్చేయాలన్నమాట. అలాగని క్యాన్వాస్ షీట్ పైన పడకూడదు, పైన క్లాత్ మీద పడకూడదు, మిడిల్లో పడాలన్నమాట నేను చూపిస్తున్న విధంగా, ఓకేనా. అలా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. స్లోగా వేసుకోవాలండి, చాలా టైం పడుతుంది. ఇలా కరువు తిప్పేటప్పుడు నీట్గా ఫినిషింగ్ నీట్గా రావాలి కదా.
ఓకేనా? సూదిని కిందికే పెట్టుకొని పాదాన్ని లేపుతూ నిదానంగా నెక్ అనేది ఎలా ఉందో అలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చూసారు కదా, 10 నిమిషాల ఈ నెక్ మోడల్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ రెండు కంప్లీట్ అయిపోయి నేను మీకు చూపిస్తూ వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం లేట్ అయింది నాకు, అంతే. అదే మీరే చేసుకున్నారంటే త్వరగా అయిపోతుంది అనమాట. చాలా ఈజీ అండి. ఏ నెక్కునైనా క్యాన్వాస్ పేపర్ తోటి నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఇలా స్టిచ్ చేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తుంది. పెద్ద పెద్ద నెక్కులైనా అంతేనండి, మనం ఏదో కష్టపడిన అవసరం లేదు, నీట్గా వచ్చేస్తాయి క్యాన్వాస్ యూజ్ చేశారంటే. ఓకేనా? ఇలా బజార్లో దొరుకుతుందండి, చాలా తక్కువ ప్రైస్లోనే వస్తాయి. ఇలా ట్రై చేయండి. ఓకేనా? ఇలా స్టిచ్ చేసిన తర్వాత చూడండి నీట్గా వచ్చేసింది. నేను వారగా స్టిచ్ చేశాను, బాగా కనిపిస్తుంది కదా మీకు. తర్వాత వచ్చేసి ఒక పావించు ఖర్చు అనేది వదిలేసి మొత్తం ఇలా కట్ చేసేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. ఓకేనా? కొంచెం క్లాత్ వదిలేసి మిగతా మొత్తాన్ని ఎలా మనం స్టిచ్ చేసామో ఆ స్టిచ్కి ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా మనం కుట్టిన కుట్టు అనేది కట్ అవ్వకూడదండి, నీట్గా చూసుకొని కట్ చేయండి. ఓకేనా? నాకు అక్కడక్కడ ఈ ఫ్లవర్స్ స్టోన్స్ అనేవి తగులుతున్నాయి కాబట్టి నేను కొంచెం ఇబ్బందిగా కట్ చేసాను. ఓకేనా? తర్వాత వచ్చేసి ఇలా టక్స్ పెట్టుకున్నారంటే నీట్గా మనం ఎలా కుట్టేసామో అలా ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? కరువు మోడల్స్ కానీ ఇలాగ రౌండ్ మోడల్స్ కానీ ఏవైనా. ఓకేనా? ఇలా కట్ చేసుకున్నారంటే నీట్గా వస్తుంది. తర్వాత వచ్చేసి మనం రివర్స్ చేసుకోవడమే. ఇలా లోపలికి చేయి పెట్టేసి కరువు తిరిగింది కదా, కట్ వర్క్ దగ్గర చేయి పెట్టేసి లోపలికి ఇలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. అంతేనండి, ఎక్కువగా ఇబ్బంది పడిన కూడా అవసరం లేదు. ఇలా రాని చోట ఏదైనా ఉంది అంటే, ఏదైనా మీ దగ్గర దబ్బనం లాంటిది ఏదైనా ఉంటే నీట్గా అలా ఫోల్డ్ చేసుకునేటప్పుడు అలా నీట్గా లోపల పెట్టేసి దబ్బనాన్ని నీట్గా అన్నారంటే వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ సుంచులు ఉంటాయి, లోపల లోపల దారం మందు కొంచెము గట్టిగా ఉంటుంది, కుట్టు దగ్గర ఇరుక్కుపోయి ఉంటుంది. అలా చేత్తో అలా అన్నామంటే నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి నెక్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. మనం ఎక్కడైనా ఇరుక్కున్న పార్ట్ అలాగా దారం అందు ఉంటే అలా చేత్తో అలా అనుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను మొత్తం అనేసాను చూడండి. ఈ కరువు తిరిగే దగ్గరేనండి దారం ఇరుక్కపోయేది, అక్కడ అనుకుంటూ ఉండాలి. ఇలా నీట్గా అనుకున్న తర్వాత నేను చేయి పెట్టి చూపించే దగ్గర ఫ్లవర్ వచ్చింది, అందుకే నీట్గా రాలేదా కొంచెము. దాని తర్వాత ఇలాంటివి మీ దగ్గర ఉంటే అవి పెట్టేసి నీట్గా అనుకోవచ్చు, ఇందాక చెప్పాను కదా. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కావాలంటే మీరు ఇంకా ఇదే నెక్కుని ఇలాగే వదిలేయచ్చు ఐరన్ చేసేసుకొని, లేదు అంటే ఒక స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ అయితే వేస్తున్నాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే ఐరన్ చేసేసుకోండి. ఓకేనా? నేను వారగా స్టిచ్ చేస్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. అదే నెక్ కొంచెం ఇంకా బ్రాడ్గా ఉంటే నీట్గా వచ్చేసి నింటుంది. పెద్దవాళ్ళకైతే మీరు అలాగే చేసుకోండి. నెక్ వెడల్పు పొడవు రెండు పెంచుకోండి, నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా?
ఇంకా బాగా కనిపిస్తుంది నెక్. ఇలాగా వారగా ఎలా నీట్గా సూదిని కిందికి దింపుకుంటూ, సూదిని మాత్రం తీయకూడదండి, పాదాన్ని మాత్రమే పైకి లేపుతూ ఉండాలి, సూదిని కిందికే పెట్టాలి. ఇలా నీట్గా కరువు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఇలాగా సూదిని అనేది లోపలికి పెట్టేసుకొని మోడల్ డిజైన్ ప్రకారం ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఓకేనా? నేను చెప్పేది అర్థమవకపోయినా వీడియోలో చూస్తున్నారు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నానండి, I hope. ఓకేనా? ఇలాగ మొత్తం ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత చివర్లో వచ్చేసి చూడండి, ఇక్కడ కూడా నీట్గా మనం షోల్డర్ కోసం వదిలేసాం కదా, అక్కడ కూడా నీట్గా అనమాట అనేసుకొని ఇక్కడ ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? నీట్గా వచ్చేసింది చూడండి, కనిపిస్తుందా మీకు నెక్ మోడల్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇంకొంచెం బ్రాడ్గా వచ్చింటే బాగుండిందు అనిపించింది నాకు. It's okay, పర్లేదు, నెక్ డిజైన్ అనేది బాగానే వచ్చింది. ఓకేనా? ఈ నెక్ మోడల్ అనమాట. నేను తమ్నైలో చూపించిన విధంగా వచ్చిందో లేదో మీరే చెప్పాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి రివర్స్లో ఇక్కడ ఒక స్టిచ్ అయినా వేసేసుకోవచ్చు, చేతి కుట్లైనా వేసుకోవచ్చు. చేతి కుట్లు వేసుకుంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్.